Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So previous question paper నుంచి మనం ఆన్లైన్ ఎగ్జామ్ జరిగింది కదా లాస్ట్ టైం మనకి. సో ఈ క్వశ్చన్స్ అయితే చూసుకుందాం. ఈరోజు సైకాలజీ గురించి ఎలా క్వశ్చన్స్ వచ్చాయి, ప్రీవియస్ క్వశ్చన్స్ అనేవి ఒకసారి చూసుకుందాము. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి పెరుగుదల మరియు వికాసం అనేవి సాధారణంగా వీటి కొలతకు సంబంధించినవి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్లో చూసుకోండి అమ్మా. సో మనకి రెడ్ టిక్ వచ్చేసరికి ఆన్సర్స్ అన్నీ రాంగ్ అయినవి. గ్రీన్ టిక్ ఏదైతే ఉందో ఈ గ్రీన్ టిక్ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్. సో ఆప్షన్స్ మొత్తం చదవాలి అంటే మీరు చదువుకోండి, బట్ ఆన్సర్ వచ్చేసరికి ఒక వ్యక్తిలో సంభవించిన మార్పులు, పెరుగుదల మరియు వికాసం అనేవి సాధారణంగా వీటి కొలతకు సంబంధించినవి. అంటే ఒక వ్యక్తిలో సంబంధించిన మార్పులనే మనము కొలతకి తీసుకుంటాం కాబట్టి ఆన్సర్ ఒక వ్యక్తిలో సంభవించిన మార్పులు మిగతా మార్పులు మిగతావన్నీ కూడా ఒక వ్యక్తి యొక్క గుణాత్మక అంశాలు. ఇవి ఒక్కొక్క దాని గురించి మాత్రమే ఇచ్చాడు, పరిమాణాత్మక అంశాలు మాత్రమే, అనువంశికత కారకాలు మాత్రమే. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? పెరుగుదల మరియు వికాసం, ఈ రెండు కూడా మనకి ఇచ్చాడు. అర్థమైందా? కాబట్టి ఈ రెండింటి గురించి సంబంధించింది ఏంటి? ఒక వ్యక్తిలో సంభవించిన మార్పులు. నెక్స్ట్ క్వశ్చన్, పియాజే ప్రకారం ఒక నిర్దిష్ట ప్రవర్తనను నిర్వహించడానికి సాధారణ సామర్థ్యంగా తోడ్పడే సంజ్ఞానాత్మక నిర్మాణం యొక్క యూనిట్ ఏది? సాంసీకరణమా, స్కీమా, అనుగుణ్యమా, సమతౌల్యమా? సో స్కీమా అండి. సో మనకి పియాజే ప్రకారం ఒక నిర్దిష్టమైన ప్రవర్తనను నిర్వహించడానికి సాధారణ సామర్థ్యంగా తోడ్పడేది సంజ్ఞానాత్మక నిర్మాణం యొక్క యూనిట్ ఏది అంటే స్కీమా. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఫలిత నియమానికి ఉదాహరణ ఏంటి? ఫలిత నియమం అంటే అన్నీ అయిపోయిన తర్వాత వచ్చే నియమం. ఇక్కడ మనకి ఆప్షన్స్ ఏమేమి ఇచ్చాడు? ఒక ఉపాధ్యాయుడు ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు కొన్ని గణిత సమస్యలు సెలవుల్లో ఇంటికి పనిగా ఇచ్చాడు. నెక్స్ట్ ఒక ఉపాధ్యాయుడు తన నాలుగవ తరగతి విద్యార్థులను వారు ఒకటో తరగతి నేర్చుకుని ఏదైనా ఒక పద్యం పఠించమని అడిగాడు. తర్వాత ఒక ఉపాధ్యాయుడు వర్ణమాల రాయడంను గ్రేడ్ వన్లో మాత్రమే పరిచయం చేస్తాడు. తర్వాత ఉపాధ్యాయుడు ఒక విద్యార్థిని ప్రతిసారి క్లాస్లో మెచ్చుకోవడం వల్ల అతను గణిత సమస్యలను త్వరగా పరిష్కరించడం ప్రారంభించారు. సో మనకి fourth one is the right answer. So ఇక్కడ మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? ఇక్కడ ఫలిత నియమంకి ఉదాహరణ. ఫలిత నియమం అంటే ఏంటి? ఒక వి ఉపాధ్యాయుడు విద్యార్థి యొక్క సామర్థ్యాన్ని తెలుసుకోవడం కోసం మనకి ఉపయోగించడం అనేది ఫలిత నియమం. ఉపాధ్యాయుడు విద్యార్థిని ప్రతిసారి క్లాస్లో మెచ్చుకోవడం వల్ల అతను గణిత సమస్యలను త్వరగా పరిష్కరించడం ప్రారంభించాడు అనమాట. అంటే ఫలితం అనేది మనకి క్లియర్గా వస్తుంది. ఎందువల్ల? ఉపాధ్యాయుడు తన్ని మనకి ఏంటి మెచ్చుకోవడం వల్ల, అంటే అప్రిషియేట్ చేయడం వల్ల, ఉపాధ్యాయుడు తన్ని మెచ్చుకోవడం వల్ల. ఇప్పుడు చిన్నపిల్లలు ఎలా ఉంటుంది అంతే కదా. ఇప్పుడు మనం అప్రిషియేషన్ చేసామనుకోండి ఎవరికైనా సరే, సో ఇంకా నాకు ఇంకా బాగా చదవాలి, నాకు సార్ ఏమో బాగా పొగుడుతున్నారు. ఈ విధంగా మన సైకాలజీ వచ్చేసరికి ఒక సింపుల్ ట్రిక్ ఏంటి అంటే, మనకి ఏదైనా క్వశ్చన్ ఇచ్చేటప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్ళిపోవాలండి. ఆ క్వశ్చన్ ఏ తరగతికి అంటే మన ఏజ్ దేనికి సంబంధించి అడిగితే మనం ఆ ఏజ్లో ఎలా ఉన్నాము, ఎలా ఆలోచించాము అనేది జస్ట్ థింక్ చేసి మీరు ఆప్షన్స్ ఒకసారి చూసినట్లయితే మీకు డెఫినెట్లీ మ్యాక్సిమం కరెక్ట్ అవుతుంది. అర్థమవుతుందా? మీకు ఒకవేళ తెలిసిన క్వశ్చన్స్ అన్నీ పెట్టేసిన తర్వాత తెలియని క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఇలా థింక్ చేయండి. సైకాలజీ వచ్చేసరికి మీకు ప్రతిసారి నేను క్లాస్ చెప్పేటప్పుడు కానీ ఇలా బిట్స్ చెప్పేటప్పుడు కానీ మీకు వివరిస్తూ అండ్ మీకు ట్రిక్స్ కూడా చెప్తూ ఉంటా. సో సైకాలజీకి సంబంధించి మెయిన్లీ ట్రిక్ ఏంటి అంటే మనం ఆ స్టేజ్కి వెళ్ళి ఆలోచించడం. అర్థమవుతుందా? సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, వైగోట్స్కీ ప్రకారం ఒక వ్యక్తి అభివృద్ధిలో ఇది ప్రధాన పాత్రను పోషిస్తుంది. సంస్కృతి, నెక్స్ట్ అచేతన మనస్సు, అనువంశికత, హార్మోన్లు. ఈ అచేతన వయస్సు, అనువంశికత, హార్మోన్లు ఇవన్నీ కూడా మనకి లోపల అంటే మానసికానికి నెక్స్ట్ ఒక మనిషికి సంబంధించినవి. కానీ ఇక్కడ సంస్కృతి వచ్చేసరికి బయట సమాజానికి సంబంధించింది, బయట వాతావరణానికి సంబంధించింది. కాబట్టి ఇది మనకి వేరుగా ఉంది. వైగోట్స్కీ ప్రకారం ఒక వ్యక్తి అభివృద్ధిలో ప్రధాన పాత్రను ఏది పోషిస్తుంది అంటే, సారీ ఫ్రెండ్స్, ఎన్నో క్వశ్చన్లో ఉన్నాం మనం. ఓకే, సంస్కృతి అండి, సారీ పెన్ పడిపోయింది. సో వైగోట్స్కీ ప్రకారం ఒక వ్యక్తి అభివృద్ధిలో సంస్కృతి అనేది ప్రధానమైన పాత్రను పోషించడం అయితే జరుగుతుంది. అర్థమవుతుందా? సో నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తులు ఈ దశ నుండి తమ భావోద్వేగాలను వ్యక్తీకరించడానికి భాషను ఉపయోగించడం ప్రారంభిస్తారు. ఎక్కడి నుంచి? పూర్వ బాల్యం నుంచే. శైశవంలో ఇంకా చాలా చిన్న పిల్లవాడికి, ఇప్పుడు చెప్పాను కదా మీకు క్వశ్చన్ అనేది ఎక్కడికి వెళ్ళి ఆలోచించాలి, ఆ ప్లేస్కి వెళ్ళి ఆలోచించాలి. మనం థియరిటికల్గా అక్కడ మనం బుక్స్ చదివింది చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మనం ఆలోచన చేసి ఆన్సర్ చేసేది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అర్థమైందా? ఏదైనా అంతేనండి, మనకి గన్ షాట్ క్వశ్చన్స్ అనేవి కొన్ని గుర్తుంటాయి, కొన్ని అదా ఇదా ఇదా అదా అని కన్ఫ్యూజ్ ఉంటుంది. బట్ ఇలాంటివి వచ్చేసరికి కొన్ని ఏంటంటే మనం ఆ స్టేజ్కి వెళ్ళి ఆలోచించడం కానీ, మ్యాథ్స్ అయితే కొన్ని ట్రిక్స్ ఫాలో అవడం కానీ, అండ్ ఎలిమినేషన్ ప్రాసెస్ అని ఇలా మనం కొన్ని కొన్ని ట్రిక్స్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. అలా యూజ్ చేస్తే మనకి కరెక్ట్ ఆన్సర్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనకి వ్యక్తులు ఈ దశ నుండి తమ భావోద్వేగాలను వ్యక్తీకరించడానికి భాషను ఉపయోగించడం ప్రారంభిస్తారంటే ఎక్కడి నుంచి? పూర్వ బాల్య దశ నుంచి. పూర్వ బాల్య దశ నుంచే తమ యొక్క భావోద్వేగాలను వ్యక్తీకరించడానికి ఆ పిల్లవాడు అనేది భాషను ప్రా ఉపయోగించడం ప్రారంభిస్తాడు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఎరిక్సన్ యొక్క మనోసాంఘిక సిద్ధాంతం ప్రకారం పాఠశాల మరియు ఉపాధ్యాయులు ఏ దశలో విద్యార్థులు తమ పనిలో విజయం మరియు వైఫల్యంతో సంబంధం లేకుండా తమ పట్ల అనుకూల వైఖరిని కలిగి ఉండేలా జాగ్రత్త వహించాలి? ఇక్కడ చొరవ వర్సెస్ అపరాధం, క్రమశీలత వర్సెస్ న్యూనత, తాదాత్మ్యం వర్సెస్ పాత్ర సంభ్రమం, స్వయం ప్రతిపత్తి వర్సెస్ సిగ్గు మరియు సంశయం. ఇక్కడ క్వశ్చన్ ఏంటి ఇచ్చాడు? ఎరిక్సన్ యొక్క మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారము పాఠశాల మరియు ఉపాధ్యాయులు ఏ దశలో విద్యార్థులు పనిలో విజయం మరియు వైఫల్యంతో, ఇక్కడ చూసారా, పనిలో విజయం మరియు వైఫల్యం. పని ఎలా అవుతుంది? చాలా శ్రమ పడితేనే వస్తుంది. విజయం ఎలా వస్తుంది? ఎంతో కష్టపడితేనే, శ్రమిస్తేనే వస్తుంది. అలాగే వైఫల్యం ఏదైతే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యామనుకోండి, ఓకే, అది మనకి విజయం. అలాగే మనం విజయం I mean qualify కాలేదనుకోండి, అది మనకి వైఫల్యం. ఈ సంబంధం లేకుండా తమ పట్ల అనుకూల వైఖరిని కలిగి ఉండేలా జాగ్రత్త దేనికి వహించాలి అంటే శ్రమశీలత న్యూనత. అంటే మనకి ఎలాగా మనం ఫలితం గురించి ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీన్ని చెప్పేదే శ్రమశీలత వర్సెస్ న్యూనత వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ వన్, కోల్బర్గ్ ప్రకారము క్రింది వాటిలో ఒకటి నైతిక వికాసంలో ఉత్తర సాంప్రదాయ స్థాయికి చేరుకున్న వ్యక్తి యొక్క లక్షణం ఏంటి? ప్రశ్నించకుండా సాంఘిక నిబంధనలు అంగీకరించడమా, తనను తాను అథారిటీతో గుర్తించడమా, ఇతరుల ఇష్టాయిష్టాల ప్రకారం పనిచేయడమా, ఫోర్త్ వన్ వారి మనస్సాక్షి ప్రకారం వ్యవహరించడమా? వారి మనస్సాక్షి ప్రకారం వ్యవహరించడం అనేది సరైన ఆన్సర్ అవుతుంది. ఒకసారి క్వశ్చన్ చూడండి. కోల్బర్గ్ ప్రకారం క్రింది వాటిలో నైతిక వికాసంలో ఉత్తర సాంప్రదాయ స్థితికి అంటే లాస్ట్ లాస్ట్ స్టేజ్ ఇదే, ఉత్తర సాంప్రదాయ స్థాయికి చేరుకున్న వ్యక్తి యొక్క లక్షణం ఏంటి? వారి మనస్సాక్షి ప్రకారం వ్యవహరించడం. ఏది తప్పని నీ మనసు చెప్తుందో దాన్ని నువ్వు వ్యవహరిస్తావు, ఏది ఒప్పని చెప్తుందో దాన్ని నువ్వు వ్యవహరిస్తావు. పక్కింటి వాడి మాటలు పట్టించుకో, నీ ఎదురు ఉన్న మాటలు పట్టించుకోవు. బట్ ఇప్పుడు మనం పాటిస్తాం, ఎందుకంటే పట్టించుకుంటాం, ఎందుకంటే మనం చదువుతున్నాం కదా. ఇప్పుడు కూడా మనం ఎప్పుడైతే మన మనస్సాక్షికి టైం ఇస్తామో అండ్ మనం ఉత్తర సాంప్రదాయ స్థితిలో అన్నట్టు మనం ఆలోచిస్తామో అప్పుడు డెఫినెట్లీ మనం అనుకున్నది సాధిస్తామండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఎలా ఉండాలి, మనకి జాబ్ కావాలన్నా, మంచి స్కోర్ కావాలన్నా, ఏం చేయాలన్నా సరే మీకు ఎవరైతే మంచి చెప్తున్నారో అది మాత్రమే తీసుకోండి. ఆ మంచి చెప్పేవారు కూడా ఏదో ఒకరోజు చెడు చెప్పారనుకోండి, అది వదిలేయండి. అర్థమవుతుందా? మీకు అవసరమైనది తీసుకొని మీ మనస్సాక్షి ఏదైతే చెప్తుందో దాన్ని మీరు వ్యవహరించడం అనేది ఉత్తర సాంప్రదాయ స్థితిలోని నైతిక స్థాయికి చెందుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, మేజ్ ఆటను పరిష్కరించడం దీని యొక్క ఉదాహరణ. విభిన్న ఆలోచన, సృజనాత్మక ఆలోచన, సమైక్య ఆలోచన, విమర్శనాత్మక ఆలోచన. సో ఇక్కడ చూడండి, ఆటను పరిష్కరించడం, ఆటను పరిష్కరించడం అనేది అందరినీ దృష్టిలో పెట్టుకొని సమైక్య ఆలోచన, ఆటను పరిష్కరించడం. అర్థమవుతుందా? నెక్స్ట్ వన్, సృజనాత్మకత అంటే కొత్తగా మనం ఏదైనా చేయడం. విభిన్న ఆలోచన అంటే అందరికంటే వేరేగా ఆలోచించడం. నెక్స్ట్ విమర్శనాత్మక ఆలోచన అంటే అందరినీ విమర్శ అంద అంటే ప్రతి ఒక్కరి మాటలను మనం గుర్తుపెట్టుకొని వాటిని మనం బీట్ చేస్తూ ఆలోచించడం. కానీ ఇక్కడ సమైక్య ఆలోచన, ఆట అనేది అందరికీ సంబంధించింది, అందరినీ దృష్టిలో పెట్టుకొని మనం చేయాలి కాబట్టి ఇక్కడ సమైక్య ఆలోచన అవుతుంది. అర్థమవుతుందా? నెక్స్ట్ వన్, ప్రభావవంతమైన నాయకుడు ఈ పరంగా సమూహ సభ్యులపై తన ఆధిక్యతను చూపించాలి. ఏ విధంగా? సమూహం గౌరవించే గుణాలు, ఆర్థిక స్థితి, నెక్స్ట్ విద్యార్హతలు, నియమాలను శాసించడం. నియమాలను శాసిస్తే ఎవడైనా ఊరుకుంటాడా? ఊరుకోడు. అలాగే విద్యార్హతలు, ఆటల్లో మనకి విద్యార్హతలు ఎందుకండి?
ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఆర్థిక స్థితి. మన ఆర్థిక స్థితితో పని ఏముంది? మన చదువుకి అయినా ఆటలకి అయినా మన ఆర్థిక స్థితితో పని లేదండి. మన మెంటల్ అంటే మనం స్ట్రాంగ్గా ఉన్నామా, మనం అది ఆడడానికైనా చదవడానికైనా స్ట్రాంగ్గా ఉన్నామా, మనం బిలీవ్ చేస్తున్నామా, మనం దానికి సిద్ధంగా ఉన్నామా, ఇది చూసుకోవాలి. బట్ ఇక్కడ క్వశ్చన్ ఏంటి? ప్రభావవంతమైన నాయకుడు. ప్రభావవంతమైన నాయకుడు అంటే దేన్ని దృష్టిలో పెట్టుకోవాలి? సమూహాన్ని గౌరవించే గుణాలు, సమూహం మొత్తం వాడిని గౌరవించేలా వాడు ఉండాలి. అర్థమవుతుందా? వాడు ఈ పిల్లవాడి యొక్క ఆర్థిక స్థితిని పెట్టుకున్నా, విద్యార్హతలు పెట్టుకున్నా, శాసించినా ఎవడు వాడి మాట వినడండి. మనమైనా అంతే కదా. మనకి ఎవరైతే మంచిగా మనల్ని బుజ్జగించు చెప్తారో వాళ్ళ మీద మనకి మంచి అభిప్రాయం ఉంటుంది. అదే నువ్వు ఇంకా ఎందుకు పనికిరావురా, నువ్వు అసలు ఏం సాధించలేవురా అనేసి ఇలా సా సాధిస్తూ కానీ, నెక్స్ట్ మీ డబ్బుని చూసి మాట్లాడే వాళ్ళు కానీ ఇలా ఉంటే మనకు నచ్చదు కదా, మనకైనా అంతే కదా. సో అలాగే ప్రభావవంతమైన నాయకుడు సమూహం గౌరవించే గుణాలను కలిగి ఉంటేనే తన ఆధిక్యతను చూపిస్తాడు. ఓకేనా? సభ్యులపై తన ఆధిక్యత అనేది మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వన్, ఒక పరిశోధకుడు విద్యార్థుల నుండి తమ ఉపాధ్యాయులు బోధనా అభ్యసన ప్రక్రియలో సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారా అని తెలుసుకొనుటకు సమాచారాన్ని సేకరించాడు. అయితే సమాచారాన్ని సేకరించడానికి పరిశోధకుడు ఉపయోగించే పద్ధతి ఏది? ప్రయోగాత్మక పద్ధత, వ్యక్తి అధ్యయన పద్ధత, సర్వే పద్ధత, పరిశీలనా పద్ధత. పరిశీలనా పద్ధతి అంటే ఏంటి? ఒకరిని కంటిన్యూస్గా మనం పరిశీలిస్తూ ఉండడం. కానీ ఇక్కడ విద్యార్థుల నుంచి కదండి మనం చూడాలి. నెక్స్ట్ సర్వే పద్ధతి, అది పక్కన పెడదాం. ఆ వ్యక్తి అధ్యయన పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి అంటే ఒక్కొక్క వ్యక్తిని పిలిచి వాళ్ళని మనం కౌన్సిలింగ్ చేయడం అంటారు వ్యక్తి అధ్యయన పద్ధతి. కౌన్సిలింగ్లో వాళ్ళు నిజాలు చెప్తారా, అబద్ధాలు చెప్తారా, ఎవరికి తెలుసండి? ఓకే. నెక్స్ట్ ప్రయోగాత్మక పద్ధతి, ప్రయోగశాలలో పెట్టేసి ప్రయోగాత్మకంగా వాళ్ళని, ఇవేమైనా ప్రయోగాత్మకంగా చేసే పద్ధతులా కాదు కదా. మనకి ఇక్కడ ఏంటి? సర్వే పద్ధతి. ఈ సర్వే పద్ధతి అనేది ఎప్పుడు ఉపయోగిస్తాము? ఒక పరిశోధకుడు లేదా ఒక టీచర్ అనేది విద్యార్థుల నుండి త వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది అందరివి దృష్టిలో పెట్టుకొని మనం చేసేటప్పుడు సర్వే పద్ధతిని ఉపయోగించాలి. ఒక పరిశోధకుడు ఇక్కడ క్వశ్చన్ చూసుకుంటే విద్యార్థుల నుండి తమ ఉపాధ్యాయులు బోధన అభ్యసన ప్రక్రియలో సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారా అని తెలుసుకోవడానికి సమాచారాన్ని, అంటే ఒక పరిశోధకుడు విద్యార్థుల నుండి విద్యార్థుల నుండి తమ ఉపాధ్యాయులు బోధన అభ్యసన ప్రక్రియలో సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారా అని తెలుసుకోవడానికి సమాచారాన్ని సేకరించడం అనేది ఈ పరిశోధకుడు ఉపయోగించే పద్ధతి మనకి ఇక్కడ సర్వే పద్ధతి. ఓకేనా? నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. అండ్ మీ ఎక్స్ప్లెనేషన్ బాగుంది అనేసి మీరు చెప్తుండండి, నాకు ఇంకా ఎంకరేజ్ చేసే వాళ్ళు అవుతారు. అండ్ ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన ఛానల్లో మ్యాక్సిమం అన్నీ కూడా నేను మీకు వివరిస్తూనే చెప్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉండాలి. మీ సపోర్ట్ ఎంత ఉండి నేను ఇంకా అన్ని ఎక్కువ వీడియోస్ ఫ్రీగా చేస్తూ ఉంటాను. అర్థమవుతుందా? ఈరోజు వీధిలో కొంచెం బయట డిస్టర్బెన్స్గా ఉంది, అది మీరు పట్టించుకోవద్దు, నా వాయిస్ మాత్రమే వినండి. నెక్స్ట్ క్వశ్చన్, గెస్టాల్ట్ల ప్రకారము క్రింది వాటిలో ఒకటి అభ్యసనానికి ఆధారం. సో యాదృచ్ఛిక కదలికల, అంతర్దృష్ట్యా, పునర్బలనమా, స్మృతియా?
ఇక్కడ క్వశ్చన్ ఏం అడిగాడు? గెస్టాల్ట్ వాదులు. గెస్టాల్ట్ వాదులు ఎవరు? అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతానికి మనకి చెప్పారనమాట. సో క్రింది వాటిలో అభ్యసనానికి ఏది ఆధారము? అభ్యసనం చేయాలి అంటే యాదృచ్ఛిక కదలికలా, అప్పుడప్పుడు కదలికలా, లేకపోతే పునర్బలనమా, ముందు మనం విద్యార్థులకి పునర్బలనం చేయాలా, లేదా స్మృతి గుర్తుపెట్టుకోవాలా, ఇవన్నీ కానీ మిగతా వాళ్ళ గురించి. బట్ గెస్టాల్ట్ వాదుల ప్రకారం ఏది? అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. ఓకేనా? అంతర్దృష్టి అనేది గెస్టాల్ట్ వాదుల ప్రకారము అభ్యసనానికి ఆధారం. వాళ్ళ పేరెత్తితే మాత్రం అంతర్దృష్టి. అదే యాదృచ్ఛిక కదలికలు, పునర్బలనము, స్మృతి ఇవన్నీ కూడా అభ్యసనానికి ఆధారంగా ఉంటాయి, కానీ వేరే మనకి వాళ్ళ ప్రకారం అయితే ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వన్, నైపుణ్యాల అభివృద్ధిపై దృష్టి సారించే అభ్యసన రంగం ఏది? చలనాత్మక రంగమా, భావావేశ రంగమా, సంజ్ఞానాత్మక రంగమా, జ్ఞానాత్మక రంగమా? జ్ఞానాత్మక రంగం. ఇక్కడ నైపుణ్యాలు, ఓకేనా, జ్ఞానం, జ్ఞానాత్మక రంగం జ్ఞానం అవగాహన, అలాగే భావావేశ రంగము మనకి అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ ఇలాంటివన్నీ వస్తాయి. నెక్స్ట్ సంజ్ఞానాత్మక రంగము కాదు, చలనాత్మక రంగము మానసిక చలనాత్మక రంగంలోనే నైపుణ్యాల అభివృద్ధి అన్నీ కూడా మనకి మూడవ రంగం మీద ఉంటాయి కాబట్టి చలనాత్మక రంగం. ఓకేనా? నెక్స్ట్ వన్, రాహుల్ ఆసియా ఖండం గురించి నేర్చుకున్న తర్వాత ఉత్తర అమెరికా గురించి కూడా నేర్చుకున్నాడు. పరీక్షలో ఆసియాను గురించి నేర్చుకున్నది జోక్యం చేసుకోవడం వలన అతను ఉత్తర అమెరికాకు సంబంధించి ప్రశ్నకు సమాధానం రాయలేకపోయాడు. ఇది ఏ రకమైన విస్మృతి అవుతుంది? విస్మృతి అంటే ఏంటి? మర్చిపోవడం. ఓకేనా? సో క్వశ్చన్ ఇది మనకి తిరోగమన అవరోధం, అనుపయోగం, దమనం, పురోగమన అవరోధం. పురోగమన అవరోధం అంటే ఏంటి? ముందు నేర్చుకున్నది ఇప్పుడు ఆటంకపరచడం. తిరోగమన అవరోధం అంటే ఏంటి? ఇప్పుడు నేర్చుకున్నది ముందు నేర్చుకున్న దానికి ఆటంకపడడం. అనుపయోగం అంటే ఏంటి? అసలు ఏది ఉపయోగం లేకపోవడం. దమనం అంటే ఏంటి? మర్చిపోవడం. సో ఇప్పుడు క్వశ్చన్ ఏమి అడిగాడు? మనకి వీటికి అర్థాలు తెలిసాయి, అక్కడ ఇచ్చిన ఆప్షన్స్కి అర్థాలు మనకు తెలుసు. సో క్వశ్చన్ ఇప్పుడు ఒకసారి చూడండి. రాహుల్ ఆసియా ఖండం నేర్చుకున్న తర్వాత ఉత్తర అమెరికా ఖండం నేర్చుకున్నాడు. అంటే ఎప్పుడో నేర్చుకున్న దా దాని తర్వాత ఇప్పుడు ఉత్తర అమెరికా ఖండం గురించి నేర్చుకుంటున్నాడు. పరీక్షలో ఆసియాను గురించి నేర్చుకున్నది జోక్యం చేసుకోవడం వల్ల, అంటే ఎప్పుడో చదివింది ఇప్పుడు చదివిన దానికి అడ్డుపడడం వల్ల ఉత్తర అమెరికాకు సంబంధించిన ప్రశ్నకు సమాధానం రాయలేకపోతున్నాడు. ఇప్పుడు ఉత్తర అమెరికా గురించి నేర్చుకున్నాడు, ఎప్పుడో ఆసియా గురించి నేర్చుకున్నాడు, ఎప్పుడో నేర్చుకున్నది ఇప్పుడు చదివిన దానికి ఆటంకపడడం అనేది పురోగమన అవరోధం అవుతుంది. అదే తిరోగమన అవరోధం అంటే ఏంటి? ఇప్పుడు నేర్చుకున్నది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్వశ్చన్ ఏ విధంగా ఇస్తే, రాహుల్ ఆసియా ఖండం నేర్చుకున్న తర్వాత ఉత్తర అమెరికా ఖండం గురించి నేర్చుకున్నాడు. క్వశ్చన్లో ఉత్తర అమెరికా గురించి నేర్చుకున్నది జోక్యం చేసుకోవడం వల్ల ఆసియా గురించి ప్రశ్నకు సమాధానం రాయలేకపోతున్నాడు. అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? తిరోగమన అవరోధం అవుతుంది. కానీ ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసరికి పురోగమన అవరోధం అవుతుంది. పూర్తిగా మర్చిపోయాడు రెండు అంటే దమనం అవుతుంది. అనుపయోగం అంటే ఆ రెండింటికి సంబంధించిన క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఇస్తే అనుపయోగం అవుతుంది. అర్థమవుతుందా? సో సింపుల్గా ఇలా లాజిక్గా ఆలోచించాలి. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అనుకూల బదిలీని ప్రోత్సహించే దానిని గుర్తించండి. బట్టి పద్ధతి ఉపయోగించడం, కొత్త భావనలను ఒంటరిగా నేర్చుకోవడం, నేర్చుకున్న సూత్రాలను నూతన పరిస్థితుల్లో ఉపయోగించడం, గత అభ్యసనాన్ని అణిచివేయడం. గత అభ్యసనాన్ని అణిచివేస్తే నీకు ఇప్పుడుది కూడా గుర్తుండదు, ఎందుకంటే దాన్ని బేస్ చేసుకుని నీకు వస్తుంది కాబట్టి ఇది కాదు. ఈ థర్డ్ వన్ పక్కన పెడదాం. కొత్త భావనలను ఒంటరిగా ఒంటరిగా నేర్చుకోవడం, ఆ కొత్త భావనలు నేర్చుకోవాలి కానీ ఒంటరిగానే నేర్చుకోవాల్సిన పని ఏముంది. నెక్స్ట్ బట్టి పద్ధతి ఉపయోగించి, బట్టి పద్ధతి అనేది ఉపయోగించకూడదండి. అది ఎప్పుడు ఉపయోగించాలి అంటే నీకు ఇంకేం రాదు, రేపే ఎగ్జామ్ ఉంది, ఈ రోజు మనం చదవాలంటే మరి ఇంకా తప్పదు. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఉంటాయి. ఇప్పుడు టీచర్స్ సరిగా చెప్పట్లేదు కానండి, నేనైతే మాత్రం నాకు ప్రతి దాంట్లో కూడా కాలేజ్ ఫస్ట్, క్లాస్ ఫస్ట్ ఎలా వచ్చేది అంటే నేను టెక్స్ట్ బుక్లో ఉన్న మ్యాటర్ చదివి నా వేలో నేను కన్వర్ట్ చేసుకొని ఎగ్జామ్ రాసేదాన్ని. మనకి టెన్ మార్క్స్ క్వశ్చన్స్ అని, సెవెన్ మార్క్స్ అలాంటి వాటికి బట్టి పద్ధతి ఇప్పుడు స్కూల్స్లో ఉపయోగించేస్తున్నారనమాట. కాబట్టి వాళ్ళు కేవలం ర్యాంక్స్ మార్క్స్ మాత్రమే వస్తున్నాయి, కానీ బట్టి పద్ధతి అనేది ఫ్యూచర్లో వాళ్ళకి టాలెంట్స్కి వచ్చేసరికి అడ్డు కట్ట వేసేస్తుంది. కాబట్టి బట్టి పద్ధతి పనికిరాదు. కొత్త భావనలను ఒంటరిగా నేర్చుకోవడం అనేది అది కొద్ది వరకు మాత్రమే ఉపయోగపడుతుంది, కానీ ఒంటరిగానే నేర్చుకోవాలి, కొత్త భావనలు నేర్చుకోవాలి కానీ అవి మాత్రమే ఉపయోగపడవు. అండ్ అలాగే నేర్చుకున్న సూత్రాలు నూతన పరిస్థితుల్లో ఉపయోగించి, నేను ఇప్పుడు మీకు చెప్పేది అదే, మీరు ఏదైతే చదువుకున్నారో దాన్ని కొంచెం ఆలోచించి చేసి ఈ క్వశ్చన్స్ మీరు ఆలోచించి చేసినట్లయితే ఆన్సర్ వచ్చేస్తుంది అని అర్థమవుతుందా? సో మీరు నేర్చుకున్న దాన్ని అన్వయించండి, కొత్త దానికి అన్వయించండి, మీకు వచ్చే క్వశ్చన్కి అన్వయించండి, అప్పుడు మీకు ఆన్సర్ వస్తుంది. సో ఈ విధానం అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పాఠశాలలో సమ్మిళిత విద్యను అమలు చేయడానికి అనుసరించాల్సిన విధానం కానిది ఏది? కానిది అడిగారండి. ఇలాంటి క్వశ్చన్స్ మీరు అవునిది కానిది ఇవి మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. కానిది క్రింది వాటిలో లేనిది ఏదని కూడా కొన్నిసార్లు అడుగుతుంటారు కన్ఫ్యూజ్ చేయడానికి, అవి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ వన్, ఆ ప్రత్యేక అవసరాలు గల పిల్లలను ప్రధాన ప్రధాన స్రవంతి పిల్లల నుండి దూరం చేయడం. నెక్స్ట్ ఉపాధ్యాయుల సామర్థ్యం పెంచడం, అభ్యాసకులందరికీ సరిపోయేలా భవనాలను పునరుద్ధరించడం, పిల్లల అందరికీ అభ్యసన సామగ్రి అందుబాటులో ఉంచడం. సో ఇక్కడ చూడండి, లేనిది అడిగాడు కాబట్టి మనకి ఫస్ట్ వన్ ప్రత్యేక అవసరాలు గల పిల్లలను ప్రధాన స్రవంతి పిల్లల నుండి దూరం చేయడం. అలా దూరం చేస్తే తప్పు కదండి, అది కరెక్ట్ కాదు కదండి, కాబట్టి అది మనకి కానిది అవుతుంది. మరి అయినవి ఏంటంటే ఉపాధ్యాయుల సామర్థ్యం పెంచడం, ఎస్. నెక్స్ట్ అభ్యాసకులందరికీ సరిపోయేలా భవనాలను పునరుద్ధ పునరుద్ధరించడం, ఎస్, అది ఉండాలి. పిల్లలందరికీ అభ్యసన సామగ్రి అందుబాటులో ఉంచాలి. ఇవన్నీ కూడా మనకి సమ్మిళిత విద్యను అమలు చేయడానికి అనుసరించాల్సిన విధానాలు. కానీ ఇది మాత్రం ప్రత్యేక అవసరాలు గల పిల్లలను ప్రధాన స్రవంతి పిల్లల నుండి దూరం చేయడం. ఓకేనా? నెక్స్ట్ వన్ అండి, కృత్యాధార అభ్యసనం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? అభ్య కృత్యాధార అభ్యసనం గురించి అడిగాడు. సో అభ్యాసకుల అధిక నాణ్యత గల బోధనాభ్యసన సామగ్రి అందించడం. నెక్స్ట్ అభ్యసనం ఆచరణాత్మక అనుభవంపై ఆధారపడి ఉండాలి, అభ్యాసకుడు నిష్క్రియాత్మకంగా ఉండాలి, ఉపాధ్యాయులకు పెద్దగా పాత్ర ఉండదు.
ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? ప్రధాన ఉద్దేశం, కృత్యాధార అభ్యసనం యొక్క ప్రధాన ఉద్దేశం అభ్యాసకులకి అధిక నాణ్యత గల బోధనా అభ్యసన సామగ్రి అందించడం. అది కూడా ఓకే ఉండాలి కృత్యాధార అభ్యసనంకి. అభ్యసనం ఆచరణాత్మక అనుభవంపై ఆధారపడి ఉండాలి. ఇది మాత్రమే ప్రధాన ఉద్దేశం. అర్థమవుతుందా? ఎందుకంటే ఆచరణాత్మకం చేస్తేనే అది మనకి కృత్యాధారం అవుతుంది. నా దగ్గర అసలు అన్ని సామాన్లు ఉన్నాయి, నేను ఏం చేయట్లేదు, ఖాళీగా ఇలా కూర్చున్నాను, సార్ చెప్తే వింటాను అని చూస్తున్నాను, నాకు వస్తుందా? రాదు కదా. మీకైనా వస్తుందా? నేను చెప్పింది వినేస్తున్నారు, మీరు అసలు పుస్తకాలు తీయట్లేదు, రేపు ఎగ్జామ్లో ఏం ప్రజెంట్ చేస్తారు? నేను చెప్పింది వినేసి మీరు ఎప్పుడైతే దాన్ని చదువుతారో, మళ్ళీ రిపీట్ చేస్తారో రిపీట్ చేస్తారో అప్పుడు మీరు ఎగ్జామ్లో ప్రజెంటేషన్ చేయగలరు. సో అలాగే అభ్యసనం అనేది ఆచరణాత్మక అనుభవంపై ఆధారపడి ఉంటేనే కృత్యాధార అభ్యసనం అనేది బాగుంటుంది. కాబట్టి అది మనకి ప్రధాన ఉద్దేశం. నెక్స్ట్, అభ్యాసకుడు నిష్క్రియాత్మకంగా ఉండాలి. అసలు నువ్వే నిష్క్రియాత్మకంగా ఉంటే, చదువుకోవాల్సిన నువ్వే, చేయాల్సిన నువ్వే నిష్క్రియాత్మకంగా ఉంటే ఇంకెవరు చేస్తాడండి? నీ పని వచ్చి ఇంకెవరు చేయడు కదా, కాబట్టి అది కాదు. నెక్స్ట్ వచ్చేసరికి ఉపాధ్యాయులకు పెద్దగా పాత్ర ఉండదు. ఓకే, ఉపాధ్యాయులకు పాత్ర ఉన్నా లేకపోయినా కృత్యాధార అభ్యసనం అనేది మనం చేయాలి కాబట్టి మనకు మాత్రమే పాత్ర ఉంటుంది. కాబట్టి second one is the right answer. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింది వాటిలో పాఠశాలలో విద్యార్థులకు వ్యక్తిగత లేదా సమూహ కృత్యాన్ని ఇవ్వడానికి ఉపాధ్యాయుడు పరిగణించవలసిన ముఖ్య కారకం ఏది? ఉపాధ్యాయుని సౌలభ్యం, విద్యార్థుల సాంఘిక స్థితి, విద్యార్థి యొక్క పాత్ర ప్రాధాన్యత, విద్యార్థుల సామర్థ్యాలు. క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? పాఠశాలలో విద్యార్థులకు వ్యక్తిగత లేదా సమూహ కృత్యాన్ని ఇవ్వడానికి ఉపాధ్యాయుడు పరిగణించవలసిన, వ్యక్తిగతంగా అయినా సరే సమూహంగా అయినా సరే ఉపాధ్యాయుని సౌలభ్యం, వాడి స్వ I mean sorry అండి, బట్ మనం చెప్పుకునేటప్పుడు తక్కువ అయితే ఏం చేయట్లేదు కదా. సో ఒక ఉపాధ్యాయుని సౌలభ్యం చూసుకోవాలా పిల్లలకి ఇచ్చేటప్పుడు? కాదు కదా. విద్యార్థుల సాంఘిక వాళ్ళ సాంఘిక స్థితి, ఆర్థిక స్థితి ఎందుకంటే మనకి అవసరం లేదు కదా. విద్యార్థి యొక్క ప్రాధాన్యత, I mean వాడు తెలివైన వాడా, తెలివి తక్కువ వాడా, తెలివై తక్కువ వాడిని కూడా మనం తెలివిగా చేసేదే కదా కృత్యాధార పద్ధతులు, ఈ పద్ధతులన్నీ ప్రవేశపెట్టేది. కాబట్టి నెక్స్ట్ విద్యార్థుల సామర్థ్యాలు, వాళ్ళ సామర్థ్యాలకు తగ్గట్టు మనం ఇవ్వాలి అని ఆలోచించుకోవాలి. ఓకేనా? విద్యార్థి యొక్క ప్రాధాన్యత, వాడు వాడు పెద్ద డబ్బున్నోడైతే ఏంటి, కానివాడైతే వాడికి మనకి సంబంధం లేదు, వాడి పేరు చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది, అదా అవసరమా? లేదు కదా. విద్యార్థి యొక్క సామర్థ్యాలను మనం దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి మనం ఏదైనా ఇవ్వాలి. Okay, next question. సర్పిలాకార విద్యా ప్రణాళిక ముఖ్యంగా ఈ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తకు ఆపాదించబడింది. ఈఎల్ థార్న్డైక్, ఇది గన్ షాట్ క్వశ్చన్ అండి. Jerome Bruner, J B Watson, Alfred Adler అండి. జెరోమ్ బ్రూనర్ అండి. ఇక్కడ మనకి సర్పిలాకార విద్యా ప్రణాళిక ముఖ్యంగా మనకి జెరోమ్ బ్రూనర్కు అనే మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తకు ఆపాదించబడింది. నెక్స్ట్ వన్, బోధనా అభ్యసనం యొక్క సమర్థవంతమైన ప్రణాళికలోని ముఖ్యమైన అంశాల్లో ఒకటి ఏంటి? నమ్యతకు అవకాశం లేకపోవడం, ఉపాధ్యాయుని ఆధిపత్యం, వైయక్తిక భేదాలను నెరవేర్చడం, ఉపాధ్యాయుని ఆసక్తికి సంబంధించిన కృత్యాలు ఎంచుకోవడం. క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? బోధనా అభ్యసనం యొక్క సమర్థవంతమైన ప్రణాళికలో ముఖ్యమైన అంశాలు. బోధనా అభ్యసనం సంయతకు అవకాశం లేకపోవడం, అవకాశం ఉండాలండి ఖచ్చితంగా. నెక్స్ట్ ఉపాధ్యాయుని ఆధిపత్యం. ఉపాధ్యాయునికి ఆధిపత్యం అనేది ఉండాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వైయక్తిక భేదాలను నెరవేర్చడం అంటే ప్రతి విద్యార్థిలో కూడా వాళ్ళ యొక్క భేదాలను అవి నెరవేర్చడం అంటే వాళ్ళ భేదాలు కూడా మంచిగా నెరవేర్చాలి, అవి మనకి ఉపయోగపడేలా, పిల్లలకి ఉపయోగపడేలా ఉండాలి, వాళ్ళు నేర్చుకునేలా ఉండాలి. అర్థమవుతుందా? నెక్స్ట్ ఉపాధ్యాయుని ఆసక్తికి సంబంధించిన కృత్యాలు ఎంచుకోవడం. ప్రతి ఉపాధ్యాయుడికి సంబంధించినవి ఎంచుకుంటే ఎలా అవుతుంది? విద్యార్థిని దృష్టిలో పెట్టుకుని కదా తీసుకోవాలి. కాబట్టి third one right answer. Next one, పిల్లల మణికట్టు ఎముక ఎక్స్రే అతని అంతిమ పరిమాణం ఏమిటో సుమారుగా తెలియజేస్తుంది. ఇది వికాసం యొక్క ఏ సూత్రానికి ఉదాహరణ? పిల్లల మణికట్టు ఎముక ఎక్స్రే అతనికి అంతిమ పరిమాణం ఏంటో అంటే చివరి వరకు అతనిది ఏంటి, అతని యొక్క పరిస్థితి ఏంటి అని తెలియజేస్తుంది. అయితే ఏ సూత్రానికి సంబంధించింది? వికాసం ప్రాగుక్తీకరించగలిగేది, వికాసం సాధారణం నుండి నిర్దిష్ట భాగాలకు, ఏకీకరణ సూత్రం, పరస్పర సంబంధం యొక్క సూత్రం. పరస్పర సంబంధం యొక్క సూత్రం అంటే మనకు ప్రాగుక్తీకరించలేము. నెక్స్ట్ పరస్పర సంబంధం యొక్క సూత్రం అంటే ఒకదానికి ఒకటికి సంబంధం ఉండేది. నెక్స్ట్ ఏకీకరణ సూత్రము అంటే ఒకదాని మీద మాత్రమే ఆధారపడేది. వికాసం సాధారణం నుండి నిర్దిష్ట భాగాలకు కొనసాగుతుంది అంటే ఇది వేరేదేం కాదు కదా. మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? మణికట్ట ఎక్స్రే అనేది అతని గురించి పూర్తిగా అంతిమం వరకు మనకి తెలియజేసేస్తుంది. అంటే ప్రాగుక్తీకరించగలం, దాన్ని మనము అంచనా వేయగలము. కాబట్టి మనకి first one is the right answer అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, ఉద్దేశపూర్వక విస్మృతి, దమనం. ఓకే చెప్పాను కదా, నేను ఇందాకే చెప్పాను దమనం అంటే ఏంటి? మర్చిపోవడం. మనకి మనం కావాలని మర్చిపోవడం. ఉద్దేశపూర్వక విస్మృతి అంటే ఏంటి? మర్చిపోవడం. ఏ విధంగా? మనకి మనంగా మర్చిపోవడాన్ని దమనం అంటారు. సో సహజంగా మర్చిపోవడం, ఆమ్నీషియా, అవరోధం, ఇవన్నీ. అవరోధం అంటే ఆటంకం, ఆమ్నీషియా అంటే అదొక డిసీజ్. సహజంగా మర్చిపోవడం అంటే మనం మామూలుగా మర్చిపోవడం. కానీ దమనం అంటే ఉద్దేశపూర్వక విస్మృతిని దమనం అంటారు, కావాలని మర్చిపోవడాన్ని. ఓకేనా? నెక్స్ట్ వన్, లవ్లో ఫెయిల్ అయ్యేవారు చాలామంది నేను మర్చిపోవాలి మర్చిపోవాలి అనుకుంటారు, కానీ అది అసలు సాధ్యం కాదు కదా. ఎందుకంటే మర్చిపోవాలి అనుకోవడంలోనే మనం వాళ్ళని గుర్తుపెట్టుకుంటుంటాం కాబట్టి అది అవ్వదు. ఎప్పుడైతే మీరు వాళ్ళని అది అక్కడ పెట్టేసి మీరు వేరే పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారో అది అసలైన దమనం అవుతుంది. అర్థమవుతుందా? నెక్స్ట్ వన్, మార్గదర్శకత్వం అంటే ఏంటి? నేను మీకు చెప్తూ ఉంటాను కదా ఒక్కొక్కసారి, అదే మార్గదర్శకత్వం. సో వయోజనులకు మాత్రమే ప్రత్యేకమైన సేవ కాదు కాదే, అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. మెరుగైన సర్దుబాటు కోసం మద్దతు. ఎస్, మీరు రేపు పొద్దున ఎగ్జామ్లో టాపర్స్ అవ్వాలి, మీరు జాబ్ తెచ్చుకోవాలి, కాబట్టి నేను మీకు ఇంతలా ఎంకరేజ్ చేస్తూ ఉంటా, నేను మీకు కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటా. సో అది మనకి మార్గదర్శకత్వం అంటే. ఇంకా మిగతా ఏమి ఇచ్చాడు? సర్దుబాటు లోపం ఉన్న వాళ్ళకి అది ఓన్లీ వాళ్ళకేనా? మనం కూడా అప్పుడప్పుడు అలానే బిహేవ్ చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడు ఎలా ఉంటామో మనుషులు మనకే తెలియదు. సో అందరికీ ఇది ఉపయోగపడుతుందండి. అలాగే ఇతరుల జీవిత భారాన్ని మోయడం, మనం ఎందుకండి మోస్తాం ఇతరులది, కాబట్టి అవేం కాదు. ఆన్సర్ మెరుగైన సర్దుబాటు కోసం మద్దతు. ఓకేనా? నెక్స్ట్ వన్, ఖచ్చితంగా నా వే ఆఫ్ టీచింగ్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని ఫ్రీ వీడియోస్, ఎటువంటి యాప్స్ లేవు మనకి, ఓకేనా? నెక్స్ట్, ఆర్టీఏ చట్టం టూ థౌజండ్ నైన్లో నిబంధనలకు విరుద్ధంగా కాపిటేషన్ ఫీజు వసూలు చేస్తే పాఠశాలపై జరిమానా విధించబడే మొత్తం వసూలు చేసిన ఫీజుకు పది రెట్ల వరకు అండి. ఇది గుర్తుపెట్టుకోండి. నేను ఆల్రెడీ వీటన్నింటికి సంబంధించి ఇక్కడ చెప్పిన అన్నింటికి సంబంధించి నేను క్లాసెస్ చేశాను, లేదా ఇలాగే బిట్స్ రూపంలో ఆ టాపిక్ మొత్తం వివరించేశానండి. మీరే చూడకుండా వెళ్తున్నారు, నేనేం చేయనండి చెప్పండి. అవన్నీ ప్లేలిస్ట్ల రూపంలో ఉన్నాయి, ట్రిక్స్ వీడియోస్ కూడా చేశాను. మీరే ఎందుకో ఇంట్రెస్ట్ చూపించట్లేదు చదవడం మీద. సో ఇది డైరెక్ట్ క్వశ్చన్, వసూలు చేసిన ఫీజుకు పది రెట్ల వరకు, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సిఫార్సు చేయబడంది ఏది? నేను ఇది కూడా చేశాను ఈ టాపిక్ కవర్ చేస్తూ కూడా. ఉత్తేజపరిచే పాఠశాల వాతావరణం, సమైక్య విధానం, పాఠ్యపుస్తకాలు ఇవేం కాదు. ద్విభాషా సూత్రం, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సిఫార్సు చేయబడింది వచ్చేసరికి ద్విభాషా సూత్రం, ఎందుకంటే అది సిఫార్సు చేయలేదు. మరి two thousand five N C F two thousand five సిఫార్సు చేసినవి ఏంటంటే ఉత్తేజపరిచే పాఠశాల వాతావరణం, అది ఉత్తేజంగా ఉండాలి. సమైక్య విధానం అందరికీ ఒకేలా ఉండాలి. పాఠ్యపుస్తకాల బహుత్వం, అందరికీ పాఠ్యపుస్తకాల పంపిణీ అనేది ఉండాలి, ఓకేనా? నెక్స్ట్ వన్, ధ్వనులు, రూపాంతరాలు, వాక్య నిర్మాణం, అర్థాలు మొదలగునవి వీటి యొక్క మూలకాలు. ఉద్వేగాల, భాష, సంజ్ఞానమా, జ్ఞానమా? భాషకు సంబంధించినవి కదా ధ్వనులు, రూపాంతరాలు, ఇవన్నీ కూడా మనకి భాషకు సంబంధించినవి కాబట్టి ఇవన్నీ కూడా భాష యొక్క మూలకాలు. నెక్స్ట్ వన్, అభ్యసన వక్రరేఖలో తర్వాత మెరుగుదల ఉన్నప్పటికీ కొంతకాలం పాటు స్పష్టమైన పురోగతి లేని కాలం పీఠభూమి, అంతే కదా. ప్రారంభ దూకుడు అంటే స్టార్టింగ్లో ఎక్కువగా ఉండడం. భౌతిక పరిధి అంటే ఇక మన శరీరం ఇంకా ఆగిపోవడం, సహ సహకరించకపోవడం. హెచ్చు తగ్గులు అంటే ఎక్కువ తక్కువ ఉండడం. పీఠభూమి అంటే ఇక్కడ పెరుగుదల ఉన్నప్పటికీ కొంతకాలం పురోగతి లేకపోవడం, అంటే అలా వెళ్తూ ఉండడం, ఓకేనా? ఆన్సర్ పీఠభూమి దశ. నెక్స్ట్ వన్, పావులో నిబంధన సిద్ధాంతంలో గంట మ్రోగడం అనేది నిబంధిత ఉద్దీపన, ఓకేనా? పావులో నిబంధనలో గంట మ్రోగడం అనేది వాడు స్టార్ట్ చేస్తాడు కదా, కావాలనే స్టార్ట్ చేస్తాడు కదా గంట మోగడం అనేది. సో కాబట్టి నిబంధిత ఉద్దీపన అవుతుంది. నెక్స్ట్ వన్, ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ ఐక్యూ భావన ప్రవేశపెట్టిన వారు ఎవరండి? William Stern, ఓకేనా? ఇది డైరెక్ట్ క్వశ్చన్, విలియం స్టెర్న్. ఇక్కడ మనకి ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ అనే భావనను ప్రవేశపెట్టిన వారు విలియం స్టెర్న్. నెక్స్ట్ వన్, అంగుళీ నైపుణ్య పరి పరీక్ష దేన్ని మాపనం చేస్తుంది? వైఖరుల, అభిప్రాయాల, సహజ సామర్థ్యాల, మూర్తిమత్వమా? అంగుళీ నైపుణ్య పరీక్ష అనేది సహజ సామర్థ్యాలను మాపనం చేస్తుంది. ఇది కూడా డైరెక్ట్ క్వశ్చన్ చూసుకోండి.
హైపోథలామస్ క్రింది ఉన్న గ్రంథి. ఇవన్నీ నేను ఆల్రెడీ క్లాసెస్ చేస్తానండి అండ్ బిట్స్ రూపంలో కూడా వివరించానండి, మీరే చూడట్లేదు. ఇదొక్కటే కాదు, అన్ని సబ్జెక్ట్స్ కూడా మన ఛానల్లో classes, previous and practice bits videos and fifteen hundred bits videos, thousand bits videos, ఒక్కొక్క వీడియో చూసుకుంటే సరిపోద్ది అనే విధంగా క్విక్ రివిజన్ వీడియోస్, సైకాలజీ మొత్తం ఒక వీడియోలో, తెలుగు మొత్తం ఒక వీడియో ఇలా కూడా చేశాను. అవన్నీ మీరే చూడట్లేదు. సో ఆన్సర్ వచ్చేసరికి హైపోథలామస్ క్రింది ఉన్న గ్రంథి ఏంటి అంటే పీయూష గ్రంథి. ఓకేనా? పీయూష గ్రంథి అనేది హైపోథలామస్ క్రింద ఉంటుంది. ఓకేనా? ఇది మనకి సైకాలజీకి సంబంధించి క్వశ్చన్స్ అండి. ప్రీవియస్ క్వశ్చన్స్ ఈ విధంగా ఉన్నాయి. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. అన్ని వీడియోస్ ఫ్రీగానే చేస్తున్నాను. అండ్ మన ఛానల్లో ఇప్పుడు నేను చెప్పడం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు నచ్చిన వేలో కామెంట్ చేయండి. అండ్ నేను ఇంకా ఏదైనా మార్చుకోవాలి అనుకుంటే అది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని మాత్రం తప్పకుండా ఫాలో అయిపోతూ ఉండండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇంకొకసారి వీడియోస్ అన్ని చూసేయండి, ప్లేలిస్ట్ల రూపంలో ఉంటాయి. ట్రిక్స్ వీడియోస్ కూడా చెప్పాను ప్రతి దానికి కూడా. ఇంకా మీకు ఏం వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.